Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా జూలై నెలలోని కరెంట్ అఫైర్స్ కొన్ని చూద్దాం. Current affairs-July రెండు వేల ఇరవై ఐదు. మొదటి ప్రశ్న, దేశవ్యాప్తంగా వ్యవసాయ అనుబంధ రంగాల స్థూల ఉత్పత్తి విలువలో తెలంగాణ పదకొండవ స్థానంలో నిలిచింది. అన్ని రకాల ధాన్యాల ఉత్పత్తి విలువలో నాలుగవ స్థానంలో నిలిచింది. అయితే వరిలో ఏ స్థానంలో నిలిచింది? వరిలో ఏ స్థానంలో నిలిచింది? ఆన్సర్ మొదటి స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ అనుబంధ రంగాల విలువ ఒకటి పాయింట్ పన్నెండు లక్షల కోట్లు. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. అటు ఏపీపీఎస్సి కండక్ట్ చేసే ఎగ్జామ్స్ కానీ, ఇటు tgpsc కండక్ట్ చేసే ఎగ్జామ్స్ కానీ మీకు ఉపయోగపడే విధంగా ఆబ్జెక్టివ్ రూపంలో క్వశ్చన్లను అందివ్వడం జరుగుతుంది. ప్రతి సబ్జెక్టులో నుంచి ఒక వీడియో రోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. Pls friend's, ఇది గమనించండి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు కూడా ఎంకరేజ్గా ఉంటుంది. Please like, share and subscribe. Next question, Telangana రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడిగా చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడిగా డాక్టర్ నోరి దత్తాత్రేయుణ్ణి నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఆయన విధి తెలపండి, ఆయన విధి ఏంటి? ఆన్సర్, రాష్ట్రంలోని క్యాన్సర్ వ్యాధి నివారణకు తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించే అంశాలపై సలహాలు ఇవ్వడం. నెక్స్ట్, ప్రతి సంవత్సరం జూలై ఒకటిన జాతీయ వైద్యుల దినోత్సవంగా నిర్వహిస్తారు. అలాగే అదే తేదీన నిర్వహించే రోజులేంటి? Answer S B I day, C A day, G S T day. Next question, దక్షిణాఫ్రికా జట్టు తరపున చూడండి, దక్షిణాఫ్రికా జట్టు తరపున టెస్ట్ క్రికెట్లో రెండు వందల వికెట్లు మైలురాయిని చేరుకున్న చూడండి రెండు వందల వికెట్ల మైలురాయిని చేరుకున్న తొలి స్పిన్నర్గా నిలిచింది ఎవరు? Answer Keshav Maharaj. Next, Myanmar అంతర్యుద్ధం గురించి చూడండి, మయన్మార్ అంతర్యుద్ధం గురించి డాక్యుమెంటరీ తీసినందుకు మిజోరాం రాష్ట్రానికి చెందిన ఇద్దరు జర్నలిస్టులు ప్రతిష్టాత్మక ఎమ్మీ అవార్డు ఎంపికయ్యారు. ఎమ్మీ అవార్డుకి ఎంపికయ్యారు. వీరి పేర్లేంటి? Answer H C Vanlalruata, Isaac Zoram Sanga. Next question, ఏఐతో పనిచేసే అడ్వాన్స్డ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ను దేశంలోనే తొలిసారిగా ఏ మార్గంలో అందుబాటులోకి తెచ్చారు? ఆన్సర్ ఢిల్లీ గురుగ్రామ్ను కలిపే దార్ ద్వారకా ఎక్స్ప్రెస్ హైవేలో. Next question, Pastry game change award Pastry game change award అందుకున్న ఇండియన్ చెఫ్గా ఎవరు రికార్డు సృష్టించారు? Answer Pooja Dhingra. Next, Hollywood Walk Fame star అవార్డుకు Hollywood chamber of కామర్స్ని ఎవరిని ఎంపిక చేసింది? ఆన్సర్ దీపికా పదుకొనెను.
Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, భారతీయ నిఘా సంస్థ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ కొత్త సెక్రటరీగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్కు చెందిన సీనియర్ ఇండియన్ పోలీస్ అధికారిని నియమించారు. ఆయన ఎవరు? ఆన్సర్ పరాగ్ జైన్. నెక్స్ట్, ప్రపంచంలోనే ఎగిరే మొదటి హ్యూమనాయిడ్ రోబో అనేది ఇటీవల వార్తల్లో నిలిచింది. చూడండి, మొదటి హ్యూమనాయిడ్ రోబో అనేది ఇటీవల వార్తల్లో నిలిచింది. అది ఇది ఆన్సర్ ఐరన్ కబ్ త్రీ. దీన్ని ఇటలీ రూపొందించింది. Next question, I N S Tamal two నౌక రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటిన భారత నౌకా విధుల్ నౌకాదళ విధుల్లో చేరింది. అయితే దీన్ని ఏ దేశంలోని యాంటర్ షిప్ యార్డ్లో నిర్మించారు? Answer Russia. Next, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రపంచ దేశాల్లోని స్వదేశీయుల నుండి భారత్కు పంపిన స్థూల నగదు విలువ ఎన్ని బిలియన్ డాలర్లకు చేరిందని ఆర్బీఐ తెలిపింది? ఆన్సర్ నూట ముప్పై ఐదు పాయింట్ నలభై ఆరు బిలియన్ డాలర్లు. నెక్స్ట్ క్వశ్చన్, రష్యా మరియు యూరోపియన్ ఖండంలో ఎత్తైన శిఖరం మౌంట్ ఎల్బ్రస్ను అధిరోహించి ప్రపంచంలోనే అతిపిన్న వయస్కుడిగా చరిత్ర సృష్టించిన చరిత్ర సృష్టించిన భారతీయ పర్వతారోహకుడు ఎవరు? ఆన్సర్ తెగబీర్ సింగ్, అరు ఆరు సంవత్సరాలు, పంజాబ్కు చెందిన వ్యక్తి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు డాక్టర్ బివి పట్టాభిరామ్ ఇటీవల మరణించారు. ఆయన జంధ్యాల దర్శకత్వంలో ఓ సినిమాలో నటించారు. ఆ చిత్రం ఏది? ఆన్సర్ రెండు రెళ్ళు ఆరు. నెక్స్ట్, వాతావరణ మార్పుల కారణంగా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి, మంచు కరుగుతుండటంతో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయనే ఆందోళన నేపథ్యంలో ఓ ద్వీపదేశ ప్రజలు తమ దేశాన్ని విడిచిపెట్టి ఆస్ట్రేలియాకు వలస వెళ్తున్నట్లు వార్తలు వచ్చాయి. అది ఏ దేశం? ఆన్సర్ పసిఫిక్ మహాసముద్రంలోని Tuvalu. Next question, global peace index రెండు వేల ఇరవై ఐదును Institute for Economics and Peace విడుదల చేస్తుంది. దీనిలో భారత్ స్థానం నూట పదిహేను. అయితే మొదటి మూడు స్థానాల్లో ఉన్న దేశాలు ఏవి? Answer Iceland, Ireland, New Zealand. Next, Axiom four మిషన్లో భాగంగా భారతీయ పైలట్ శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళాడు. ఇందులో వ్యోగ వ్యోమగాములు తమతో పాటు జాయ్ అనే బొమ్మను తీసుకెళ్లారు. అది దేని బొమ్మ? ఆన్సర్ పిల్ల హంస బొమ్మ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో నిలిచిన చూడండి ఇటీవల వార్తల్లో నిలిచిన ఆదమ్య ఆదమ్య అనగా? ఆన్సర్ ఇండియన్ కోస్ట్ గార్డ్ నౌక, ఫాస్ట్ పెట్రోల్ వెసల్గా కూడా పిలుస్తారు. నెక్స్ట్, భారతదేశంలో మొదటి సీతాకోక చిలుకల అభయారణ్యాన్ని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? చూడండి, మొదటి సీతాకోకల చిలుక అభయారణ్యాన్ని ఏ రాష్ట్రంలో? ఆన్సర్ కేరళలోని కన్నూరు జిల్లాలో అరలయం అరలం అభయారణ్యాన్ని సీతాకోక చిలుకల అభయారణ్యంగా ఏర్పాటు చేశారు.
Next question, U P I digital చెల్లింపుల వ్యవస్థను తమ దేశంలో ప్రవేశపెట్టేందుకు ఇటీవల ఏ దేశం భారత్తో ఒప్పందం కుదుర్చుకుంది? ఆన్సర్ నమీబియా. ఇది తొలి ఆఫ్రికా ఖండ దేశం. నెక్స్ట్, నీతి ఆయోగ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యకాలానికి aspirational block programme Q four delta ర్యాంకులను విడుదల చేసింది. ఇందులో దేశవ్యాప్తంగా ఐదవ స్థానంలో నిలిచిన బ్లాక్ ఏది? ఆన్సర్ జోగులాంబ గద్వాల జిల్లా గట్టు బ్లాక్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, A I ఆధారిత బహుభాష అనువాద పరిష్కారాన్ని అభివృద్ధి చేయడానికి వేవెక్స్ స్టార్టప్ ఛాలెంజ్ రెండు వేల ఇరవై ఐదును ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? Answer Ministry of Information and Broadcasting. Next, అరుదైన లోహం టెర్బియంను ఉపయోగించి కాలేయ క్యాన్సర్ను ముందస్తుగా గుర్తించడానికి గ్లోయింగ్ పేపర్ సెన్సార్స్ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer I I S C Bengaluru. Next question, Reserve Bank of India చూడండి, Reserve Bank of India executive డైరెక్టర్గా ఇటీవల ఎవరు నియామకం అయ్యారు? ఆన్సర్ కేశవన్ రామచంద్రన్. నెక్స్ట్, మొట్టమొదటి బ్యాగ్లెస్ టీగా చూడండి, మొక్క మొట్టమొదటి బ్యాగ్లెస్ టీగా పేరొందిన వూలా టీ వూలా టీకి ఇరవై సంవత్సరాల పేటెంట్ పొందిన రాష్ట్రం ఏది? ఆన్సర్ అస్సాం. ఇవి ఫ్రెండ్స్ జూలై నెలలోని కొన్ని కరెంట్ అఫైర్. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. మీకు యూస్ఫుల్గా ఉందని భావిస్తున్నా. Pls friend's, ప్రతి సబ్జెక్ట్లో నుంచి ఒక వీడియో డైలీ అప్లోడ్ చేయడం జరుగుతుంది అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ కానీ, tgpsc ఎగ్జామ్స్ కానీ మరియు ఇతర ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా ఈ ప్రాక్టీస్ బిట్స్ అందివ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఉపయోగించుకుంటారని ఆశపడుతున్నా. దానికంటే ముందుగా చిన్న రిక్వెస్ట్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.